Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. పదహారవ కీర్తన ఆరవ చరణము. దావీదు చాలా కీర్తనలు వ్రాశాడు. ఈ రోజుకి ఈ కీర్తనలను ధ్యానించుచూనే ఉన్నాము. దేవుడు మనోహర స్థలములలో మనలను ఉంచాలని ఆశపడుతున్నాడు. దేవుడైన యెహోవా తన చూపునకు రమ్యమైనదిగా ఏదెను తోటను సృజించారు. ఏదేను అనగా రమ్యమైనది. ఆదాము అవ్వలను దేవుడు సృజించిన తరువాత ఏదేను తోటలోనే ఉంచారు. అయితే మనం ఆయన మాటను తృణీకరించి దుర్వాసన వచ్చే స్థలాలలో, గచ్చపొదలు వంటి వాటిలో, బలురక్కసి చెట్ల మధ్య, అవిధేయత కలిగించే స్థలాలలోకే మనం వెళ్తున్నాం. మనోహరుడైన దేవుడు మనలను మనోహర స్థలములలో ఉంచాలని, శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని మనకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే మనం ఆయనకు లోబడి ఆయన మాటకు విధేయత కలిగించే వ్యక్తిగా ఉంటే పచ్చిక గల చోట్ల ఆయన నిన్ను పరుండజేసేవాడు. ఉన్నతముగా దీవించాలని నిన్ను చూస్తున్నాడు. ఆయనను నమ్మి ఆయన స్థలములో చేరేంత వరకు ప్రయాసపడాలి. దేవునిలో నీ స్వాస్థ్యము ఎప్పుడూ శ్రేష్టమైనదే. శ్రేష్టమైన స్వాస్థ్యం ప్రభువు ఎప్పుడో నీకు ఇచ్చేశాడు. నీ హృదయాన్ని ప్రభువుకిచ్చిన ఆ క్షణమే శ్రేష్టమైన స్వాస్థ్యానికి అర్హుడవయ్యావు. ఆలోచనకర్త అయిన నిన్నే మేము స్తుతించెదము, నీవే మాకు క్షేమాధారము. మనోహరుడైన ఆయన ప్రేమ, ఆయన కృప సదాకాలము నీకు తోడయుండునుగాక. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.